అన్నా అన్నా అన్నా. ఏ.
बुद्धा पार्क को कब्जा करके रखा, कभी दे रहा है? नहीं दे रहा। ये पे ट्रक गिर गया, पकड़ा लैंड कब्जा, पार्क गवर्नमेंट पार्क।
సుమారు 6:45 ఆ ప్రాంతంలో ఒక ఇసుక లారీ అంటే మద్దిలపాలెం నుంచి హైవే నుంచి సిటీలోకి ఎంటర్ అయ్యి కరెక్ట్ గా రామా టాకీసు, మద్దిలపాలెం రామా టాకీసు ద్వారా వచ్చి ఈ పందిమెట్ట జంక్షన్, ఇది యాక్చువల్గా ఏంటంటే ఫిషింగ్ హార్బర్కి వెళ్ళాలి. ఈ రూటు డ్రైవర్కి తెలియకపోవడం వల్ల ఏంటంటే ఆయన ఇలాగా ఈ పందిమెట్ట జంక్షన్ నుంచి రావడం వల్ల బ్రేక్ ఫెయిల్యూర్ అవడం వల్ల ఇది ఈ బీచ్ లోకి ఎంటర్ అయ్యి రోడ్డుని డ్యామేజ్ చేసుకుని రావడం వల్ల ఏంటంటే ఆ సమయంలో ఇక్కడ పక్క నుంచి ఒక వ్యక్తి వెళ్తుంటే ఆయనకి సింపుల్ ఇంజరీస్ అయ్యాయి. అయితే ఈ ప్రమాదంలో ఏంటంటే ఈ బ్రేక్ ఫెయిల్యూర్ కారణంగా ఈ లారీ, ఇసుక లారీ బీచ్ లోకి వచ్చింది. కానీ ఇక్కడ నుంచి ఏంటంటే ఇక్కడ పటిష్టమైన ఏర్పాట్లు జీవీఎంసీ అధికారులకు తెలియపరిచి దీని మీద ఏంటంటే అంబార్పేట సీఐ గారు కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
ఇప్పటికే ఇప్పుడు ఇది మూడోసారి జరిగింది. ఎప్పటికైనా పర్మనెంట్ సొల్యూషన్ దీనికైనా ఆలోచించలేదు.
ఇది ఉన్నతాధికారులకు తెలియపరచాం. అలాగే ఏంటంటే జీవీఎంసీ అధికారులకు కూడా పటిష్టమైన పైనుంచి హెవీ వెహికల్స్ బీచ్ లోకి రాకుండా మేము పటిష్టమైన ఏర్పాట్లు చేస్తాం.